నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. sankranti pandaga సంబరంగా అయిపోయింది కదండి. మూడు రోజులు మనందరం చాలా బాగా జరుపుకున్నాము. ఈ మూడు రోజుల్లో ఒకరోజు మనందరం కూడా పితృదేవతలకు పెట్టుకుంటాం కదండి. అంటే చనిపోయిన మన పెద్దలకి నమస్కారం చేసుకుంటాం కదా. సేమ్ అలాగే నేను కూడా ఈ మూడు రోజుల్లో ఒక రోజు పెట్టుకున్నానండి. అయితే అది నేను ఎలా చేసుకుంటాను, దానికి సంబంధించిన కొన్ని చాలా మంచి విషయాలు మీ అందరితో ఈరోజు పంచుకుంటానండి. అదేంటంటే, జనరల్గా మనుషుల మనస్తత్వం ఏంటి, మన కుటుంబమైనా లేదంటే మన ఆత్మీయులైనా కూడా మనతో చాలా ప్రేమగా ఉండాలి, మనతో అభిమానంగా ఉండాలి, మనం ఎంత దూరాన ఉన్నా కూడా వాళ్ళు మనల్ని మర్చిపోకూడదు, మనల్ని గుర్తు చేసుకోవాలి. ఇలా ఉంటుంది కదా మన అందరి మనస్తత్వం కూడా. ఎందుకంటే మనం బ్రతికేదే ప్రేమ కోసం కదండి. అలాగే మనల్ని వదిలి ఈ లోకాన్ని వదిలి భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయిన మన పెద్దలు కూడా మన నుంచి అదే ఆశిస్తారండి. నా పిల్లలు నన్ను తలుచుకుంటున్నారా, నా మనవాళ్ళు, నా మనవరాళ్ళు వీళ్ళందరూ నన్ను తలుచుకుంటున్నారా, లేదంటే నేను వాళ్ళని వదిలి వెళ్ళిపోయానని చెప్పేసి నన్ను మర్చిపోయారా, ఇలా అనుకుంటారనమాట. ఇది నిజంగా నా మనసులో ఉన్న మాట అండి. ఇంకోటి ఏంటంటే, మనకి ఈ సంవత్సర కాలంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో మన పితృదేవతలకి పర్టికులర్గా నమస్కారం చేసుకోవడానికి, వాళ్ళకి ఏదైనా పెట్టడానికి కొన్ని రోజులు ఏర్పరిచారు కదా మన పెద్దలు. ఎలాగంటే సంక్రాంతి టైంలో ఒకరోజు, ఇంకా mahalaya pakshalani, మళ్ళీ శివరాత్రి టైం అని, ఇలా కొన్ని కొన్ని రోజులు ఉంటాయి కదా. ఆ రోజుల్లో పర్టికులర్గా మనము మన పెద్దలకి చక్కగా నమస్కారం చేసుకుని వాళ్ళకి మనకు తోచింది ఏదైనా సరే వాళ్ళకి ఇవ్వటము, వాళ్ళ పేరు చెప్పి ఇంకొకరికి ఎవరికైనా దాన ధర్మాలు చేయటం, ఇలాంటివి అనమాట. అంతేకాకుండా ఏంటంటేనండి, నేను చాలా అంటే నాకు తెలిసిన చాలామందిని చూసి మా ఇంట్లో పాటించే, మా హస్బెండ్ పాటించేది ఇవన్నిట్లో కూడా నేను చూసింది ఏంటంటే, మన చనిపోయిన పెద్దల ఫోటోలు మన ఇంట్లో ఉంటాయి కదండి. ఫోటోలు లేకపోయినా కూడా ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత మనం భగవంతుడికి ఎలా నమస్కారం చేసుకుంటున్నామో అలా కంపల్సరిగా మన పెద్దలకి నమస్కారం చేసుకోవాలండి. అలా చేసుకుంటేనే వాళ్ళ దీవెనలు ఎప్పటికీ మన మీద, మన పిల్లల మీద, మన నెక్స్ట్ తరాల మీద ఉంటాయి అనేది నేను బాగా నమ్ముతానండి. నమ్మటమే కాదు, ఇలా పెద్దల్ని మర్చిపోకుండా వాళ్ళకి ప్రతిరోజు నమస్కారం చేసుకుని ఇలాంటి పర్వదినాల్లో వాళ్ళకి ఏదో ఒకటి వాళ్ళ కోసం పెట్టి పచ్చగా ఉన్న కుటుంబాలని నేను ఎన్నో చూశానండి. అందుకే మీకు ఈ విషయాలు చెప్తున్నానమాట. నా వరకు వస్తే నేనేం చేస్తానంటే, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మీరు చూసేది మా మామగారు, మా అత్తగారు, మా నాన్నగారి ఫొటోస్ అండి. వీళ్ళ ఫొటోసే ఉన్నాయి నా దగ్గర. వాళ్ళవి పెట్టి ఇంకా నేను ఆ రోజు వండిన పిండి వంటలు ఇవన్నీ పెట్టుకుని ఒక లోటాతో నీళ్లు కూడా పెట్టుకుంటాను. పెట్టుకుని నమస్కారం చేసుకునేటప్పుడు మాత్రం మా అత్తగారి తరపున చనిపోయిన వాళ్ళని, ఇంకా మా పుట్టింటి తరపున చనిపోయిన వాళ్ళని, ఇంకా నా ఆత్మీయులు చనిపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా ఎవరిని మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కళ్ళని పేరు పేరున తలుచుకుని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని మీ ఆత్మ శాంతించాలి, మీరు ఎక్కడున్నా కూడా మీ అందరి దీవెనలు మా మీద మా కుటుంబం మీద ఉండాలని మనసారా నమస్కారం చేసుకుంటానండి. ఇలా అయితే నేను చేసుకుంటానండి. ఇంకోటి ఏంటంటే నాకు తెలిసిన ఒక మంచి విషయాన్ని మీ అందరితో షేర్ చేసుకుంటాను. అదేంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మీ మీ పెద్దల్ని మర్చిపోకుండా ఇలా చనిపోయిన వాళ్ళకి దండం పెట్టుకోవాలి. దాన్ని ఏ ప్రొసీజర్లో చెయ్యాలనేది ఒక ఆయన చెప్పారండి. నేను చెప్పాను కదా, సంవత్సరం మొత్తంలో ఇలా కొన్ని రోజులు వస్తాయి, ఆ రోజుల్లో మీరు మీ పెద్దలకి చేసుకోవాలని. అలా చేసుకోగలిగిన రోజు వచ్చినప్పుడు మన స్తోమతను బట్టి, మనకు ఎంత స్తోమత ఉందో ఆ స్తోమతను బట్టి వాళ్ళకి చక్కగా పూజ కార్యక్రమాలన్నీ చేసి వాళ్ళకు నచ్చిన పిండి వంటలు వండి పెట్టుకోవాలండి. ఒకవేళ అలా గనక పెట్టుకోలేని స్థితిలో ఉండి చాలా డబ్బులు తక్కువగా ఉండి పరిస్థితి బాగోలేదు అని అనుకుంటే మనం ఇంట్లో వండిన అన్నం కూరని నిండు కుండను తీసుకెళ్ళి వాళ్ళ ఎదురుగుండా పెట్టి మమ్మల్ని మా కుటుంబాన్ని చల్లగా చూడండి అని చక్కగా నమస్కారం చేసుకోవాలి. లేదు ఇవన్నీ కూడా లేవు, కుటుంబం అంతా కటిక దరిద్రం అనిపిస్తా చాలా బాధల్లో ఉందనుకోండి, అలాంటి టైంలో పర్టికులర్గా నేను చాలా హీన స్థితిలో ఉన్నాను, నా పెద్దలందరూ కూడా మా మీద మా కుటుంబం మీద దయ చూపించండి అని మనసారా నమస్కారం చేసుకుని కంటారా ఏడవాలండి. ఇది నేను ఒక పెద్ద ఆయన చెప్తే విన్నానమాట. అలా ఏడిస్తే మన పైనున్న మన పెద్దలు మనసు కరిగి, నా బిడ్డ ఇంత కష్టాల్లో ఉన్నాడు, అయినా కూడా నన్ను మర్చిపోలేదు, నన్ను కోరుకుంటున్నాడు చల్లగా చూడమని అని వాళ్ళ ఆశీస్సులు తప్పకుండా మనకు పంపిస్తారంటండి. ఇది నేను విన్నానమాట. నా మనసు నిజంగా కలిచివేసింది. నిజంగా ఇది అందరూ పాటించాలి అని మాత్రం నాకు అనిపించిందండి. అందుకే ఈ వీడియోలో మీ అందరితో ఈ విషయాన్ని షేర్ చేసుకుంటున్నానండి. ఇంకొక మంచి మాట చెప్పాలండి. ప్రతి సంవత్సరం సంక్రాంతికి, అంటే పర్టికులర్గా సంక్రాంతికి అని కాదు, సంవత్సరంలో ఒక్కసారి మా ఇంట్లో పనిచేసే వాళ్ళకి నేను ఇలాగే బట్టలు కొని ఇస్తానండి. ఇప్పుడు మా ఇంట్లో బట్టలు ఉతుకుతుంది నాకు పైడమ్మ అని, తనకి చీర కొని పెడతానని చెప్పాను. అయితే మంచిది ఏదైనా అంచు ఉన్న చీర కొని పెడతానమ్మా అంటే, కాదమ్మా నాకు కాటన్ చీరే కావాలి, నాకు రోజువారీ పని చేయడానికి వెళ్తానికి లేదు అని చెప్పింది. అందుకని ఈ చీర కొనుక్కొచ్చాను. ఇదంతా ఎందుకు చూపిస్తున్నారని మీరు అనుకుంటున్నారు కదా, ఇదైతే గొప్ప కోసం మాత్రం కాదండి. నాకు పండగ వచ్చినప్పుడు ఏమనిపిస్తుందంటే, మన ఇంట్లో వాళ్ళ కోసము మంచి మంచి వంటలు వండుకుని కుటుంబం అంతా కలిసి భోంచేసి సంతోషంగా ఎంజాయ్ చేయటమే కాకుండా, నా అనుకున్న వాళ్ళకి నేను వండుకుని నాలుగు అందరికీ పంచిపెట్టుకుని, ఇలా నా ఇంట్లో పనిచేసే వాళ్ళకి, నా నేనంటే ఆప్యాయంగా ఉండే వాళ్ళకి ఏదో ఒక రూపంలో ఏదో ఒకటి గిఫ్ట్గా ఇస్తే నాకు అప్పుడు మనసు తృప్తిగా ఉండి అప్పుడు పండగ పూర్తయినట్టు అనిపిస్తుందండి. ఇది మంచి విషయమే కదా. మంచి విషయాన్ని నలుగురితో పంచుకుంటే తప్పే ఉందండి. అందుకే చెప్తున్నాను అనమాట. ఓకే అండి, ఇది ఈరోజు మన వీడియో. అయితే ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.